మనిషికి దేని మీద వ్యామోహం అనేది పనికిరాదు అని పెద్దలు ప్రవచిస్తుంటారు. నిజమే, వ్యామోహం అనేది ఎవరికి ఎవరి మీద కానీ దేని మీద కానీ పనికిరాదు. కానీ భార్యాభర్తలకు మాత్రం ఆ సూత్రం వర్తించదు. భార్యాభర్తల మధ్య ప్రేమ వ్యామోహంగా పరిణమించినప్పుడే వారి జీవితం స్వర్గతుల్యం అవుతుంది. అటువంటి జీవితం కొన్నాళ్లైనా చాలు. పరస్పర వ్యామోహం లేని జీవితాలు ఎన్నాళ్ళు జీవించినా వృధానే. అరిషడ్ వర్గాల్లో ఒకటి మోహం. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం ఇవి అరిషడ్ వర్గాలు. అంటే మనిషి లోపలి శత్రువులు. మోహానికి పరాకాష్ఠయే వ్యామోహం. భార్యాభర్తల్లో పరస్పర వ్యామోహం అనేది మిగతా 5 గుణాలను దూరం చేస్తుంది. అంటే మనిషిని సన్మార్గంలో పెడుతుంది. పురుషుడికి పరస్త్రీల పట్ల మాతృత్వ భావనను కలిగిస్తుంది. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురుల్లా కాకుండా భార్యపై మాత్రమే వ్యామోహం కలిగిన శ్రీరామచంద్రులుగా మార్చుతుంది. సమాజంలో స్త్రీలకు రక్షణ కవచంగా నిలుస్తుంది.